హరి ఓం శ్రీ గురుదేవ దత్త. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారికి నర్మదా మాతకి తల్లి బిడ్డల సంబంధం ఉండేదన్నమాట. అమ్మ నిరంతరం వారిని తన దగ్గరకు వచ్చి ఉండమంటూ ఉండేదన్నమాట. స్వామివారి జీవిత చరిత్ర చూసినట్లయితే అమ్మ ఎన్నోసార్లు వారికి స్వప్నదర్శనమిచ్చి పిలవటం జరిగింది. అందుకే కామోసు వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తన తల్లి కోరిక తీర్చడానికి వారు గరుడేశ్వరు వచ్చి వారు సమాధి చెందడం అయిందేమో అని ఇది కూడా ఒక రీజన్ అయి ఉంటుందన్నమాట. నర్మదామాతకి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి గల అనుబంధాలు మనం ఇప్పుడు కొంచెం అవాద్యమైనటువంటి ప్రేమ వల్ల మనం కొన్ని విషయాలు ఇప్పుడు స్మరించుకుందాము. స్వామివారు తన చాతుర్మాస దీక్షలు కూడా ఎక్కువగా నర్మదా నది ఒడ్డునే చేశారనమాట. నర్మదామాత వీరిని బిడ్డగా చూసుకుంటూ ఉండగా ఒకరోజు స్వామివారికి వెన్నునొప్పితో బాధపడుతున్నటువంటి వారికి నర్మదామాత స్వయంగా దర్శనమిచ్చి ఆ నొప్పికి నివారణకు ఒక మంత్రాన్ని కూడా ఉపదేశించి అది మంత్రజపం చేసి వారికి తగ్గిన తర్వాత భిక్షకు వెళ్ళమని అమ్మ ఆజ్ఞాపించారు. అలాగే స్వామివారికి ఒక గ్రామంలో భిక్ష దొరక్కపోతే ఏ గ్రామానికి వెళ్తే భిక్ష దొరుకుతుందో, ఎక్కడ దొరుకుతుందో అన్ని విషయాలు కూడా నర్మదామాత స్వయంగా వీరు చూసుకుంటూ ఉండేవారనమాట. అలాగే ఒకసారి వీరు గరుడేశ్వర్లో స్వామివారు ఎక్కడున్నా చాలా అన్నదానాలు జరుగుతూ ఉండేవి. అలా అన్నదానాలు జరుగుతుండగా అన్నం వండేటువంటి ఏకైక గిన్నె నర్మదామాత ప్రవాహానికి కొట్టుకొని పోతూ ఉండగా ఆ భక్తులు వచ్చి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి తెలియజేయగా వారు నర్మదామాత నది ఒడ్డుకెళ్ళి, అమ్మ మీరు ఈ పాత్రలోనే నీ బిడ్డలు వంట చేసుకుంటున్నారు కదా, ఎందుకు వారి పిల్లల పోషణ విషయంలో మీరు ఇలా గిన్నె తీసేసుకుంటున్నారు అని అమ్మని ప్రార్థించగానే ఆ కొట్టుకుపోతున్నటువంటి పెద్ద వంట పాత్ర తిరిగి వ్యతిరేక దిశలో పయనిస్తూ ఆ భక్తుల నుంచున్నటువంటి ఒడ్డుకి కొట్టుకు వచ్చిందనమాట. దాంతో భక్తులు ఎంతో ఆనందంతో ఆ వండం వండేటువంటి ప్రార్థని వారు తీసుకున్నారు. ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తులు ప్రకృతితో మమేకమే సామరస్యాన్ని, శాంతిని అనుభవిస్తూ నిరంతరం సమాధి స్థితిలో ఉంటారనమాట. అలా స్వామివారు చెప్పినటువంటి ప్రతి మాట నర్మదామాత వింటూ ఉండేది. అలాగే ఒకసారి గురు బాధ్యత స్వీకరించటం ఎంత ప్రమాదకరమో వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవిత చరిత్రలో జరిగిందనమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారి కలలో ఒకసారి నర్మదామాత కనపడి తన దగ్గర కొంతకాలం గడపమని అమ్మగారు అడగగా స్వామివారు పని ఒత్తిడిలో ఈ విషయం పట్టించుకోలేదన్నమాట.
కానీ అమ్మ ఊరుకుంటారా? ఏదో ఒక విషయం మీద రప్పించుకుంటారు కదా. అలాగే వారి భక్తుల్లో ఒక వ్యక్తి చర్మవ్యాధితో బాధపడుతూ ఉండగా అతను దత్తాత్రేయ స్వామి ఆజ్ఞపై వాసుదేవానంద సరస్వతి స్వామి గారి పాదతీర్థం తాగడానికి ప్రయత్నిస్తూ ఉండగా వాసుదేవానంద సరస్వతి స్వామి గారు పాదతీర్థం ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోరనమాట. ఒకసారి వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తీవ్రంగా ఏదో రాసుకుంటూ ఉండగా ఆ భక్తుడు వెనుకకు వెళ్ళి దొంగచాటుగా వారి పాదాల మీద నీరు పోసి కింద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నీరు పట్టుకొని పాదతీర్థం వెంటనే వాటిని తన ఒంటికి రాసేసుకుని మిగతా నీరు తాగేశారనమాట. ఉలిక్కిపడి వెనక్కి చూసినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి గారు అలా ఎందుకు చేశావు అంటూ అడగగా అతను తన పరిస్థితిని వివరించి తన్ని క్షమించమని వేడుకొన్నారు. దానితో స్వామివారు చాలా విచారపడి వెంటనే నదిలో స్నానం చేసి ఆ నది మీద శ్లోకాలు రచించి స్తుతించగా ఆ బ్రాహ్మణుడికి ఆ వ్యాధి మొత్తం తగ్గిపోయింది. ఏ బ్రాహ్మణుడికైతే వ్యాధి తగ్గిపోయిందో ఆ వ్యాధంతా వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ఒంటి మీద కనపడటం మొదలుపెట్టిందనమాట. వీరు దత్తాత్రేయ స్వామిని ప్రార్థించగా నర్మదామాత దగ్గర వెళ్ళి నర్మదా నదిలో 3 రోజులు స్నానం చేయి, నీకు తప్పకుండా తగ్గిపోతుంది అని తెలియచేయటంతో వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నర్మదా నాభిస్థానమైనటువంటి నేమావర్ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ నర్మదామాతను ఆరాధిస్తూ 3 రోజులు ఉండగా వీరికి ఆ వ్యాధి తగ్గిపోయిందనమాట. ఆ వ్యాధి తగ్గించినందుకు అమ్మ మీద నర్మదా లహరి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని రచించారు. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఒకసారి దత్తాత్రేయ స్వామి ఆజ్ఞపై నర్మదా తీరంలో ఉండేటువంటి ఒక ఊరు ఖేడ్గడి అనేటువంటి ధర్మశాలలో తన 16వ చాతుర్మాస దీక్ష చేశారనమాట. అక్కడ ప్రజలు విపరీతమైపోవటంతో స్వామివారికి ఊపిరాడనంత పరిస్థితి వచ్చి దగ్గరలో ఉండేటువంటి అడవిలోకి వెళ్ళిపోయారు. ప్రజలు అడవిలో కూడా వచ్చి దర్శించుకోవటం మొదలుపెట్టిన తర్వాత దత్తాత్రేయ స్వామి నువ్వు ఎక్కడ ఉన్నా ప్రజలు కనపడతారు కాబట్టి తిరిగి మళ్ళీ గ్రామంలోనే ఉండు అని తెలియజేయటంతో స్వామివారు మళ్ళీ తిరిగి గ్రామంలోకి వచ్చి వేదాంత కేసరి, పంచీకరణము, ముండకోపనిషత్తు, ప్రాణాయామము, యోగా ఇలాంటివి స్థానికులకు నేర్పిస్తూ స్వామివారు అక్కడే సాధన చేస్తూ ఉండేవారు అనమాట. అలా చేస్తూ ఉండంగా స్వామివారు ఒకరోజు నర్మదా నదిలో స్నానం చేస్తూ ఉండంగా ఒక రాయి మీద జారి పడిపోయారు. ఆ జారి పడిపోవటంతో వారికి తీవ్రంగా నడుము నొప్పి వచ్చిందనమాట. ఆ నడుము నొప్పి వచ్చి పడుకోనుండగా నర్మదామాత ప్రత్యక్షమై ఆవిడ మళ్ళీ తిరిగి ఒక మంత్రాన్ని చెప్పగా స్వామివారు ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండంగానే వారికి నొప్పి పోయింది. ఇలా నర్మదామాత అనుక్షణము వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని కనిపెట్టుకొని ఉంటూ ఉండేవారనమాట. అలాగే దత్తాత్రేయ స్వామి ఆజ్ఞపై నర్మదా అమ్మ వాసుదేవానంద సరస్వతి స్వామి వారికి చాలాసార్లు కనపడి స్వామివారికి మంత్రాన్ని ఉపదేశించి కన్న బిడ్డల్ని కాపాడినట్లు కాపాడుకుంటూ వచ్చారనమాట. ఇంత అద్భుతమైనటువంటి ఆనందం వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి నర్మదామాతకి ఎప్పుడూ ఉండేది. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.